హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఎంత బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి ఏంటి రెడీ అనుకుంటున్నారు కదా? ఎస్, మేము ఈరోజు టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. ఏం టెంపుల్ అంటే యాదగిరిగుట్ట. చాలామందికి ఐడియా ఉండుంటుంది, ఆ నేమ్ బాగా ఫేమస్ కాబట్టి. బట్ మేమైతే ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం. ఇప్పుడైతే కొంచెం డెవలప్మెంట్ కూడా బాగా చేశారు అన్నారు. సో ఒకసారి అయితే చూసేసి వచ్చేద్దాము టెంపుల్ ఎలా ఉంది ఏంటి అనేది. అండ్ నరసింహస్వామి వారు ఎలా ఉన్నారో కూడా మీకు షేర్ చేస్తాను. ఈ రోజు అయితే ప్రోగ్రాము ఏమి వెళ్తున్నాము, ఎక్కడికి వెళ్తున్నాము అనేది ఏమీ తెలియదు. ఈ యాదగిరిగుట్ట ఒకటి తెలుసు. ప్రజెంట్ అయితే నేను ఈ శారీ కట్టుకొని ఇలా రెడీ అయిపోయాను అనమాట. మరి టెంపుల్స్ అంటే కొంచెం శారీస్ వేర్ చేస్తాం కదా. సో ఇప్పుడైతే మనం Hyderabadలో ఉన్నాము, వెళ్దాము. అందరు రెడీ అవుతున్నారు. సో వాళ్ళందరూ అయిపోయాక, రెడీ అవడాలు కంప్లీట్ అయ్యాక వెళ్ళిపోదాము. అక్కడికి వెళ్ళాక మీకు వీడియో అయితే షేర్ చేస్తాను. మ్యాక్సిమం అంతా కవర్ చేయడానికి ట్రై చేస్తాను అనమాట. సో ఇదిగోండి, అందరు రెడీ అయిపోయారు ఆల్రెడీ. నాకు కోపం వచ్చింది.
బావ ఇంకా ముందు లేచాడా?
రే లే చిన్నుదా, వెళ్దాం మన ఇద్దరం వెళ్ళిపోదాం పద బయటికి.
పదండి, పదండి, అందరూ అయింది, ఇంక పదండి.
చిన్ను
పదండి, కింద పదండి. అయిపోయింది, తాళం వేసి వచ్చేస్తా, పదండి. అరే రారా పన్ను, రా పన్ను.
అబ్బా, ఆడ దగ్గర కూర్చున్నావుగా బాగానే. అందరు పడుకుని పోయారా? ఈయన పడుకుంటే కష్టం. ఏంటి వదిన పడుకోలేదా? పడుకుని కూర్చొని నిద్రపోతున్నా, కూర్చొని నిద్రపోతున్నా వదిన. అంతే నిద్రపోయింది. ఇప్పుడే ఎక్కింది కారు, అప్పుడే నిద్రపోతుంది.
ఏసీకి నిద్ర వచ్చేసి.
మీ పొద్దున పెట్టారుగా.
ఇబ్బంది పెట్టారా? పొద్దున్న లేపేసా? అయితే
ఆ గుడి చూడు.
భలే ఉంది కదా, నచ్చిందా?
చిన్న గుడి. మీ అవి ఉంటే మమ్మీ నువ్వు చేసిన డైరెక్ట్గా దేవుని దగ్గరికి.
అమ్మ బాబోయ్, సరే అయ్యా.
ఇట్లా వెళ్ళిపోతావు.
పైకెక్కాలండి వస్తున్నాయా? ఖాళీగానే ఉన్నాము.
తాత నువ్వు వచ్చే ముందుకి.
వచ్చేవాళ్ళు.
అత్త.
ఏమైంది వెనకాల? చూశారు కదా, మనమైతే యాదగిరి గుట్టకైతే స్టార్ట్ అయిపోయాము. ఆల్రెడీ మనం యాదగిరి గుట్టకైతే వచ్చేసాము. అక్కడ టెంపుల్ చూపించాను కదా స్టార్టింగ్ అయితే అది. బట్ అక్కడ మనకి పార్కింగ్ ప్లేస్ అనేది లేదు, ఇంకా చాలా లాంగ్ అయితే ఇచ్చాడండి పార్కింగ్ ప్లేస్. సో అది చుట్టూ తిరిగి వచ్చినట్టు అయిందనమాట. ముక్కు ఎక్కడ ఉందంటే స్ట్రైట్గా చూపించాల్సింది పోయి చుట్టూ తిప్పినట్టు. మన పార్కింగ్ ప్లేస్ కూడా దగ్గరలో ఇవ్వలేదు, చాలా లాంగ్లో ఇచ్చాడు. అక్కడ నుంచి మళ్ళీ ఆటో మాట్లాడుకొని వెళ్తున్నాము, మూవ్ అవుతున్నాము. ఇదిగోండి, ఆల్రెడీ వెళ్ళిన రూటే మళ్ళీ రిటర్న్ బ్యాక్ వస్తున్నాం అనమాట. ఆటో అటు నుంచే రావాలి. సో అందుకని అక్కడ ఆటో ఎక్కేసి అందరం రెండు ఆటోలు మాట్లాడుకున్నామండి. అంతమందికి ఒక ఆటో చాలదు కదా, పెద్ద ఆటో కూడా చాలదు. సో ఇంక అందరం బయలుదేరామన్నమాట. చూశారు కదా, కొండ మీదకి వెళ్తుంది. ఇప్పుడే చూపిస్తున్నానండి వే ఎలా వెళ్తున్నాము అనేది. ఒకవేళ యాదగిరిగుట్ట ఎవరన్నా వెళ్ళుంటే మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేయండి. యాదగిరిగుట్ట ఒకప్పుడులా అయితే లేదండి, ఇప్పుడైతే చాలా అని అంటున్నారు.
అని
ఎందుకంటే నేను రావడం ఫస్ట్ టైము. మా హస్బెండ్ వాళ్ళు, అలాగే వాళ్ళ సిస్టర్, మా వదిన వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళందరూ వెళ్ళారు ఆల్రెడీ. ఒకప్పుడు వెళ్ళారు కాబట్టి వాళ్ళు చెప్తే వింటున్నా అనమాట. ఇప్పుడు బాగా కట్టారు అని చెప్పి అందులో ఇన్స్టా రీల్స్లో తెగ చూపిస్తున్నాడు కదా, అది ఇంత దూరం వచ్చి మనం యాదగిరిగుట్ట ఇలాంటి చిన్న చిన్న చూడపోతే ఎలా అని చెప్పి ఈసారి పెద్ద ప్రోగ్రామే పెట్టామండి. వచ్చి వచ్చి ఎప్పుడు అలా మాల్స్ వరకు చూసుకొని వెళ్ళిపోవడం కాకుండా ఈసారి మాత్రం అన్నీ చూడాలని డిసైడ్ అయిపోయి తిరిగేస్తున్నాం అనమాట. 1 వీక్ ప్రోగ్రామ్ పెట్టుకున్నాం. మరి ఎన్ని డేస్ అనేది మీతో షేర్ చేస్తూనే ఉన్నాను. ఇదే 6th day programme. మార్నింగే లేచి బయటకు వచ్చేసాము. 7 కల్లా బయటకు వచ్చేసామండి. మార్నింగ్ లేగడం అంటే మామూలు విషయం కాదు Hyderabadలో. అందులో నైట్ పూట మేము పడుకునేది 1:30 2 అయిపోయేది, అందుకనే చెప్తున్నాను అనమాట. మన విజయవాడలో అయితే 10, 11 కల్లా పడుకుని పోతాము. బట్ ఇక్కడైతే ఎలా అయినా టైమింగ్స్ వేరండి, నైట్ పగలు, పగలు నైట్ అన్నట్టు ఉంటుంది. అందుకే చెప్తున్నా అనమాట. మార్నింగ్ అందరు పడుకున్నారు చూసారు కదా, పొద్దున్నే లేవడాలంటే అలా ఉంటుంది మనతోని. సో టెంపుల్కి అయితే వచ్చేసాము, ఇంకా పైకి వెళ్తున్నాము. ఆల్రెడీ పైకి దారైతే అదే, కింద డ్రాపింగ్ ప్లేస్ అక్కడ అయిపోయాక పైకి నడవాలండి. అది కొండ కదా, సో స్టెప్స్ ఉన్నాయి. అలాగే ఒక వే ఇచ్చాడు, ఆ వేలో నడుచుకుంటూ పైకి వెళ్ళడమే. పైకి అయితే వచ్చేసాము. జనం అయితే ఫుల్ ఉన్నారు. మేము పార్కింగ్ చేసుకొని ఆటోలు ఎక్కి అందరం పైకి వచ్చేసరికి చాలా టైం పట్టింది. ఆ టైంలో మళ్ళీ అక్కడ కొన్ని టైమింగ్స్ ఉంటాయి కదండి, నైవేద్యాలు అని చెప్పి అలా ఉంటాయి కదా, ఆపుతారు కదా. సో ఇప్పుడు సెక్షన్ అయితే ఆపేశారు, ఒక హాఫ్ అన్ అవర్ ఆపుతారంట. సో అందుకని మేము అందరం వెయిట్ చేస్తున్నాం అక్కడ కూర్చొని.
టికెట్స్ ఈలోపు టికెట్స్ తెచ్చుకున్నాము. టికెట్స్ తెచ్చుకొని అందరం కూర్చున్నాం అనమాట. జనం అయితే ఫుల్ ఉన్నారండి. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోతాను కానీ మొత్తం టెంపుల్ అయితే తీయనండి, ఎందుకంటే లోపలికైతే ఫోన్స్ అలౌ లేదు. అక్కడ ఫోన్స్ అయితే పెట్టేయాలి. ఈ మధ్య అన్ని టెంపుల్స్లో ఫోన్స్ అలౌ చేయట్లేదు కదండి, అందుకని లోపల తీయడానికి అయితే మ్యాక్సిమం కుదరదు. బయట వరకు అయితే చూపించేస్తాను. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోతున్నాం, టైం అయితే కుదిరింది. ఇక లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని అయితే వచ్చేసాము. మళ్ళీ వచ్చి కూర్చున్నాం అనమాట. ఇదే ఆ ప్లేస్లోనే కూర్చున్నట్టు అయింది. ఇంకా జనం అయితే మామూలుగా లేరండి. ఈ లోపు మా వాళ్ళు ప్రసాదాలు తీసుకురావడానికి వెళ్ళారు. దర్శనం అయిపోయిందండో, అవ్వలేదు అనుకోకండి, దర్శనం అయిపోయి బయటకు వచ్చామన్నమాట. జనాలు ఒక్కసారిగా ఎంతమంది ఉన్నారంటే అంతమంది ఉన్నారు. అంటే వీకెండ్స్ కూడా కాదండి, బట్ అయినా చూసారు కదా ఎలా ఉన్నారు. ఇంకా వీకెండ్స్ అయితే మామూలుగా ఉండదంట, రచ్చ రచ్చ అంత జనం ఉంటారు అని అన్నారు. మేమైతే ఈ వీకెండ్స్లో కూడా రాలేదు, మామూలుగానే వచ్చాము. ఇక ప్రసాదాలు అయితే తెచ్చుకున్నాము కదా, తింటున్నాం అనమాట. మార్నింగ్ లేచి వచ్చాం కదండి. ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ సెక్షన్ అయిపోయింది. అందరికీ ఆకలేస్తుంది. మార్నింగ్ టిఫిన్స్ ఎవ్వరు తినలేదు, అందుకనే రాగానే ఏ ఒకటి కడుపులో వేసేసుకొని బయటికి వెళ్దామని రెడీ అవుతున్నాం. ఇంకా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకా వెళ్ళి మేము లంచ్ చేసి తర్వాత ఏంటి ప్రోగ్రామ్ అనేది కూడా మీతో షేర్ చేస్తాను. ఏ ఎప్పుడే ఎత్తుకోవడమేనా?
అది వస్తే అది ఎక్కేసేయండి.
వస్తున్నారు, ఇప్పుడే బయటకు వచ్చాడు పండుగాడు, వచ్చాడు బయటకు.
ఆగు ఆగు ఆగు.
రెండు ఆటోలు మాట్లాడాలి కండి.
ఎందుకే ఇటు చూడు, auto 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 auto.
Auto ఇంకోసారి.
ఇక దర్శనం ముగించుకొని అయితే మేము బ్యాక్ టు హోమ్ అన్నమాట. ఇప్పుడు ఆకలేస్తుంది, లంచ్ టైం అయిపోయిందండి. చాలా టైం అయింది, మార్నింగ్ ఎప్పుడో వచ్చాము. బట్ ఇప్పుడైతే 1:30, 2 అవుతుందండి, ఈజీగా 2 అవుతుంది. సో ఇప్పుడైతే ఆకలి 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 అంటున్నారు అందరూ. ఇక మనమైతే వెళ్ళిపోదాము. ఎక్కడికా అనుకుంటున్నారా? హోటల్కి అయితే వచ్చేసాము.
అక్కడ కొంచెం
నియర్ బై హోటల్ ఒకటి కనపడిందండి, సంకల్ప్ అనే హోటల్. దానికైతే వచ్చాము. రాగానే ఫస్ట్ ఇక్కడైతే ఇవి అమ్ముతున్నారు, అవి చూస్తున్నాము, ఏమన్నా తీసుకుందాం అన్నట్టు. అంటే కొండపల్లి బొమ్మల టైప్ అంటారు కదండి, అవి చాలా బాగున్నాయి, చూడ్డానికి బాగున్నాయి. రేట్లు మాత్రం అద్దిరిపోతున్నాయి. అంత రేట్లు ఇప్పుడు అవసరం లేదు అని చెప్పి మేమైతే ఒకసారి ఊరికే లుక్ అయితే వేసాము. అవి చూడ్డానికి చాలా బాగున్నాయి కదా, చూడండి మీరు కూడా. చాలామంది ఇళ్ళల్లో ఈ కొండపల్లి బొమ్మలు ఉంటాయి కంపల్సరిగా. అండ్ ఇవి ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారండి.
ఏం తీసుకుంటావా? ఏం లేవుగా.
ఫ్రంట్ అయితే అలా అమ్ముతున్నారు. ఇంకా లోపలికైతే ఎంట్రీ ఉంది, లోపలికి వెళ్తున్నాం. మా బుజ్జిగాడు అయితే అవి తీసుకున్నాడు. అది కూడా యాదగిరిగుట్ట దగ్గర కొనుక్కున్నాడండి. ఒక 3 ఐటమ్స్ కొనుక్కున్నాడు, వాటితోనే తెగ ఆడుతున్నాడు. సో అవి తీసుకొని మేము అయితే హోటల్కి వచ్చేసాం. ఇక్కడైతే ప్లేస్ తీసుకున్నాము. అంటే చాలా ఖాళీగానే ఉందిలేండి, మరి ఫుల్ రష్ అయితే లేరు. వస్తున్నారు వన్ బై వన్ అలా వస్తూ ఉన్నారు. సో మావాడి గొల్ల మావాడు ఉన్నాడు. ఇప్పుడైతే మెనూ తీసుకొని మనమైతే ఆర్డర్ చేద్దాం. ఏం తిన్నాం ఏంటి అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఈరోజు టెంపుల్కి వెళ్ళొచ్చాం కాబట్టి ఓన్లీ వెజ్.
వాటికి దిక్కులేదు. ప్రభాకర్ కాదు, అక్కడ ఎంత ఇదిగా ఉందో తెలుసా, సీరియస్గా ఎక్సర్సైజ్ అవుతుంది ఇది. కూర్చొని నాకు ఎంత అర్థమైంది నేను తిప్పించడానికి. పొద్దున్నే లెక్కి గోళ అది నేననేది. అవ్వవు కొంచెం ఎందుకు అవ్వవు?
నీకు ఆశ లేక అన్నిటికీ.
ఆర్డర్ ఇచ్చిన 5 మినిట్స్కి అన్నీ వచ్చేసినాయండి. పన్నీర్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చాము, చాలా బాగుంది. ఇక్కడైతే ఫుడ్ అయితే ఎక్సలెంట్గా ఉందన్నమాట.
అక్కడ కూడా చాలా అక్కడ అక్కడ
అన్నీ వెజ్ అని చెప్పాను కదా, పన్నీర్ బిర్యానీ మాకు ఇచ్చాము. అందరూ ఏమో ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్ ఇచ్చారండి. ఫ్రైడ్ రైస్ ఒకళ్ళు ఇచ్చారు, అలాగే rice item only sambar rice కూడా ఇచ్చారనమాట.
పెద్ద చెప్తే వినవుగా.
అవైతే చూపిస్తున్నాను ఒక్కొక్కటి. ఇదిగోండి ఫ్రైడ్ రైస్ వచ్చేసింది.
ప్రసాదం మామ అనుకోండి.
అన్నీ కొంచెం కొంచెం షేర్ చేసుకొని అయితే తినాలి కదా అన్నట్టు తింటున్నాము. ఇదైతే మా వదినాను మా అన్నయ్య వాళ్ళు చెప్పుకున్నారు, వాళ్ళ వరకు అది తింటున్నారు.
అరే ప్రసాదం రాదు.
మేమైతే పన్నీర్ బిర్యానీ చెప్పాము, రెండు రెండు చెప్పామండి. సో ఒకటి వచ్చింది ప్రజెంట్, ఇంకొకటి రావాలి. ఇదైతే సాంబార్ రైస్, అలాగే దానిలోకి కాంబినేషన్ అప్పడాలన్నమాట, అవి ఇచ్చారు.
ఇది పపాడా ఇది?
ఇంకా ఇవి ప్రజెంట్ అయితే మేము ఇచ్చిన ఆర్డర్స్.
అయ్యో అప్పుడే తిను తినమ్మా.
ఫుల్గా టేస్ట్ అయితే ఆసమ్ ఉంది. అంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు బాగుంటుంది అని, చాలా బాగుందండి. ఫుల్గా లాగించేసాము. ఇంకా
నాకు
ఇది ఇటు పెట్టేసి.
చాలు.
చాలా ఏమైనా పెట్టినా.
రైస్ పెట్టమను కొంచెం. పెట్టండి. రైస్ మిగిలితే ఏమన్నా పెట్టండి.
చాలు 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 చాలు.
పెట్టించుకో కొంచెం రైస్ పెట్టించుకో.
నువ్వు కలుపుకొని ఒక స్పూన్ ఇచ్చే చాలు. నాకు కర్డ్ రైస్. అవో ఇదిగో, నా వల్ల కాదు అసలు. నేను ఆ పిల్లనే ఒక స్పూన్ పెట్టి చాలన్నా. పండుగ
ఇక చిన్న పప్పులు పప్పులు రా.
వదిలేసేది.
ఇక అక్కడ ఫుల్గా ఫుడ్ లాగించేసి మేమైతే రిటర్న్ అయిపోయాము. ఎక్కడికి ఇప్పుడు వెళ్ళే దారిలోనేనండి ఇంకొక టెంపుల్ ఉంది. యాదగిరి గుట్ట నుంచి వచ్చే దారిలోనే ఇంకొక టెంపుల్. ఇది కూడా ఇన్స్టాలో తెగ వైరల్ అయింది, స్వర్ణగిరి టెంపుల్. సో దానికైతే వచ్చేస్తున్నాం. దారిలోనే కాబట్టి పనిలో పని అయితే చూసేసుకుంటున్నాం అనమాట. ఈ రోజు అంతా టెంపుల్స్కే అయిపోతుంది. సో స్వర్ణగిరి అదిగోండి ఆ మూల ఉంది. ప్లేస్ అయితే చాలా పెద్దది. ఈ ప్లేస్ అంతా ఎప్పుడు యూస్ చేస్తారో కానీ చాలా పెద్ద ప్లేస్. ఇప్పుడైతే మనం స్వర్ణగిరి టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాము.
నువ్వు కప్పులో
ఇప్పుడు చూడు, ఇప్పుడు కూడా చూడు కార్లు ఎన్ని ఉన్నాయో.
ఇట్లాంటి వాటికి ఓ రోజు సెలవు పెట్టుకొని రావాలి. డాడీ లాంటి వాళ్ళు వీకెండ్లను పెట్టుకుంటారు కదా, అట్లా కాకుండా ఏదో ఒక రోజు సెలవు పెట్టుకొని వచ్చేయాలి.
మూడు తీసుకున్నావు
ఏడున్న గుళ్ళన్నీ తిరిగేసి వెళ్ళాలి.
ఏమ్మా? ఏం మమ్మీ?
ఏది సడన్ లీవ్లు కాకపోయినా కూడా
మమ్మీ, ఎవరు తింటారు?
అసలు బొట్టు పెట్టక కాడి పెడక పెద్ద ముందరాల కన్నా బొట్టు సెగ్గట్టి పూలు పెట్టారు పుట్టినరోజు.
ఆగయ్యా.
ఒరేయ్, నీకు ఇది గుర్తుందా కిషోరు?
ఏదే?
సిరిపురం స్వర్ణ దేవాలయం అమ్మవారిది.
సిరిపురం.
Golden temple.
Take the next right, then turn left.
Golden temple వెళ్ళాం.
అడుగు అబ్బాయిని అడుగు.
తమ్ముడు, దర్శనం ఎంత టైం పడుతుంది? హాఫ్ అన్ అవరా?
నిజమేనా?
నిజమేనా?
ఏంది?
యాక్చువల్లీ మా అన్నయ్యకి వర్క్ ఉందండి, 5కి వెళ్ళాలి కంపల్సరీగా ఆఫీస్కి. అందుకని ఆల్రెడీ ఈవినింగ్ అయిపోయింది కదా, కొంచెం త్వరగా అయిపోతే దర్శనం అనేది ఫాస్ట్గా అన్నయ్య ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు కదా అన్నట్టు అనుకున్నాము. బట్ అక్కడే 4:30 అయిపోయింది. 4:30 అయ్యింది. ఒక 1 అవర్ మళ్ళీ పర్మిషన్ అడిగారనమాట. సో ఇక మనం అయితే ఇదిగోండి స్వర్ణగిరి టెంపుల్ అయితే ఇదే, బాగా ట్రెండింగ్లో ఉన్న మన టెంపుల్ అనమాట. ఇది కూడా ఎందుకు మిస్ చేయాలన్నట్టయితే వచ్చేసాము.
సరే ఎక్కడ నువ్వు?
దామా దా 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 దా. రావాలి రావాలి. దా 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 రావాలి రావాలి.
దా
దా దా దా. ఇది
ఇక్కడ ఉన్నా పదా.
మా
వెళ్ళనే
మనం రావాలి కానీ మనం వెళ్దాం.
వెళ్దాం, మనం వెళ్తాం ఫాస్ట్గా.
దా, దా, దా. దా, నడవాలి నడవాలి కాదు కదా.
ఫాస్ట్గా చిన్న ఆటలు కాదు పదా.
ఇది మెయిన్ వచ్చి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. అసలు తిరుపతి ఎలా ఉంటుందో అలాగే వెంకటేశ్వర స్వామి అంటే మనం ఎక్కడున్నా మెట్లు ఎక్కి వెళ్ళాల్సిందే అన్నట్టు. ఆ మెట్లు అయితే చాలా ఉన్నాయండి. అలానే ఎక్కాము వచ్చాము. ఫుల్ క్రౌడ్ అయితే ఉంది. బట్ ఇక్కడ టికెట్ ఏంటో మరి 4 మెంబర్స్కైనా 1000 రూపాయలే అండ్ ఒకరికైనా 1000 రూపాయలే అన్నట్టు ఇక్కడ ఒక కౌంటర్ పెట్టారు. అండ్ ఉచిత దర్శనం వేరేది ఉంది. ఇప్పుడు ఇక్కడ ఇదే డిస్కషన్ జరుగుతుంది మా వాళ్ళది. 1000 రూపాయలు అంటే 4 మెంబర్స్ కదా, మేమేమో 6 మెంబర్స్ ఉన్నాము. ఎలాగా అనేది చూస్తున్నాము. 2000 పెడతాము, బట్ అది యూజ్లెస్ కదండి, అందుకే ఆలోచిస్తున్నాము. అంటే చాలా ఫాస్ట్గా లాగింగ్ చేశారు. హాఫ్ అన్ అవర్ కాదండి, 15 మినిట్స్లో అయిపోయి దర్శనం బయటకు వచ్చామన్నమాట. వెంకటేశ్వర స్వామి అయితే ఎంత బాగున్నాడో అంత బాగున్నాడు. కంపల్సరీగా వెళ్ళవలసిన ప్లేస్ అందరూ.
స్వర్ణగిరి దేవాలయం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్తున్నాం.
ఇదండి ఈరోజు మొత్తం టెంపుల్స్తో అలా వెళ్ళేసి తిరిగేసి వచ్చేసాం.
ఫోటోలు వీడియోలకి అవన్నీ.
6th day బ్లాగ్ కూడా కంప్లీట్ అనమాట. ఈ రోజు ఇలా మాది గడిచింది. ఎందుకంటే ఆల్రెడీ ఈవినింగ్ 6 o'clock అయిపోతుంది దగ్గర దగ్గర. ఆఫ్టర్నూన్ ఏమో ఫుల్ ఎండ, ఈవినింగ్ అయ్యేసరికి చాలా క్లైమేట్ అంతా మారిపోయి ఫుల్ రెయిన్ పడేటట్టు అయిపోయింది. మంచి గాలి వస్తుంది. ఈ టైంలో ఎంతసేపు అయినా తిరుగుతాంలేండి. పొద్దున్న మధ్యాహ్నం అంటే చాలా ఎండ ఉంది కాబట్టి తిరగలేకపోయాం. ఇదండి ఈరోజు వ్లాగ్.
మీ అందరు.
అందరికైతే నచ్చింది అనుకున్నా. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరికొన్ని మంచి మంచి వీడియోస్తో ముందుకైతే వచ్చేస్తుంటాను. బాయ్.